స్క్రోల్ చెయ్యొద్దు, ఎవరో నిన్నాపారు. ఎందుకంటే ఈరోజు నీకు ఒక భారీ సత్యం చెప్పబోతున్నా. ఏళ్ల తరబడి నీ గుండె నీకోసం తపిస్తూ ఉన్న ఆ మిలనం, ఆ పేరు గుర్తొచ్చినప్పుడల్లా నీ రూహు కంపించిపోయే ఆ క్షణం. అవును, ఆ క్షణమే ఇప్పుడు నీకు చాలా దగ్గర్లోకి వచ్చేసింది. నీకు వాళ్లకు మధ్య ఉన్న ఆ దూరం ఈరోజు మొదటిసారి తగ్గింది. పైనుంచి ఏదో సంకేతం వచ్చేసింది. మీ ఇద్దరి మిలనం నిశ్చయమైంది. సమయం వచ్చేసింది. ఇది విని నీ గుండె వేగంగా కొట్టుకుంటోందా? అయితే అర్థం చేసుకో, ఈ మెసేజ్ కేవలం నీకోసమే పంపబడింది. ఇంకా విను, ఇప్పుడు నేను చెప్పబోయేది నీ జీవిత దిశనే మార్చేయగలదు. ఈ మిలన సమయం అకస్మాత్తుగా రాలేదు. ఇది నీ ఏడుపులకు, నీ ఓడిపోవడానికి, రాత్రంతా మెలకువగా గడిపి చెట్టుకు ప్రార్థనలు చేసిన ఫలితం. నువ్వనుకున్నావు వాళ్లు ఎప్పటికీ తిరిగిరారని, ఈ కథ అసంపూర్తిగానే మిగిలిపోతుందని. కాని నువ్వు ఓడిపోయానని అనుకున్న ఆ క్షణమే బ్రహ్మాండం నీ కథను చేతిలోకి తీసుకుంది. నీకు తెలియలేదు కాని పైన చాలా కదలిక జరిగింది. నువ్వు ముందుకు సాగలేకపోయావు. ఎందుకంటే నీ గుండె వేరే వాళ్ల పేరుతో రాయబడి ఉంది. వాళ్ళు నిన్ను దూరంగా ఉండటం వాళ్ల ఇష్టంతో కాదు, సమయం పరిపక్వం కావాల్సి ఉండటం వల్ల, మార్గాలు స్పష్టం కావాల్సి ఉండటం వల్ల, వాళ్ల ఆత్మకు నీ స్థానం ఎవరూ ఆక్రమించలేమని అర్థమవ్వాల్సి ఉండటం వల్ల. వాళ్లలో ఎన్నో రోజుల నుంచి ఒక అస్వస్థత పుట్టుకొస్తోంది. ప్రతి ఉదయం లేవగానే మొదటి జ్ఞాపకం నీదే. రాత్రి నిద్రపోయే ముందు ఆఖరి ఆలోచన కూడా నీదే. అన్నీ దాచేయడానికి, తనను తాను బలంగా చూపించుకోవడానికి ప్రయత్నించారు. కాని ప్రేమ ఇంత లోతుగా ఉంటే ఇక దాచలేం. ఇప్పుడు వాళ్ళు నిన్ను గుర్తు చేసుకుంటున్నారు. ఎప్పుడూ ఎప్పుడూ తమకే భయం వేస్తోంది, ఇదేంటి అని. వాళ్ల రూహ్ నీ వైపు లాగుతోంది. ఏదో అదృశ్య శక్తి వాళ్లను నీ దగ్గరకు తిరిగి నెడుతోంది. బ్రహ్మాండం ఇక కాలక్షేపం చెయ్యాలని అనుకోవటం లేదు. నీ జీవితంలో ఆ సమయం వచ్చేసింది. గాలి కూడా నీ పక్షాన వీస్తోంది. నీ ఫ్రీక్వెన్సీ, నీ ప్రార్థనలు అన్నీ ఒక్కటిగా అమర్చబడ్డాయి. ఈ వీడియో వరకు నిన్ను లాగిన ఆ సిగ్నల్ యాదృచ్ఛికం కాదు. ఇక్కడే మలుపు. వాళ్ల జీవితం, నీ జీవితం మళ్లీ ఒకరివైపు తిరుగుతున్నాయి. మీ మధ్య దూరం ఇప్పుడు పగిలిపోయింది. ఇక జరగబోయేది అద్భుతం, దైవం, నిజమైన ప్రేమ కలిసిన రూపం. సిద్ధంగా ఉండు. త్వరలోనే వాళ్ళు అడుగువేస్తారు, మాట్లాడతారు, మిలనం జరుగుతుంది. నీ రూహు ఎన్నాళ్లుగా తృప్తికోసం ఎదురుచూస్తోందో ఆ తృప్తి ఇప్పుడు నీవైపు పరుగులు పెడుతోంది. కాని ఆగు, కథ ఇంకా పూర్తి కాలేదు. నిజమైన ఆట ఇప్పుడే మొదలైంది. వాళ్ల రూహు నిన్ను లాగుతున్నట్టే నీ శక్తి కూడా మారిపోయింది. నువ్వు ఇక ఆ పాత మనిషి కాదు, బాధలో ఏడుస్తూ నిద్రపోయేవాడివి కాదు. నీ ఆత్మ జాగృతమైంది. నీలో కొత్త మెరుపు, కొత్త శక్తి వచ్చింది. ఆ శక్తే వాళ్లను మరింత వేగంగా నీ దగ్గరకు తెస్తోంది. నీ మౌనం కూడా వాళ్లను పిలుస్తోంది. నీకు తెలియదు కాని గత కొద్ది రోజులుగా నువ్వు మాటల్లేకుండా అనుభవించినవన్నీ వాళ్ల గుండెలోకి చేరాయి. రాత్రి నిద్రపోతున్నప్పుడు అకస్మాత్తుగా వాళ్ల గుండె బరువెక్కుతుంది.
ఏదో చెప్పని సందేశం తాకుతున్నట్టు. వాళ్లు దూరంగా ఉండి సంతోషంగా లేరు. ఇప్పుడు ఆ సత్యాన్ని ఒప్పుకుంటున్నారు. వాళ్ల చుట్టూ అంతా మారుతోంది. పాత సంబంధాలు తెగిపోతున్నాయి. నకిలీ వాళ్లు దూరమవుతున్నారు. వాళ్లలో తీవ్రమైన అస్వస్థత వాళ్లను సత్యం ఎదుర్కోవడానికి బలవంతం చేస్తోంది. ఆ సత్యం నువ్వే. బ్రహ్మాండం మీ మధ్య ఉన్న అడ్డంకులన్నీ తొలగించడం మొదలుపెట్టింది. ఒకప్పుడు మందారమున్న మార్గం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది. మీ మిలనం యాదృచ్ఛికం కాదు, చాలా కాలంగా రాయబడిన పవిత్ర ప్రణాళిక. వాళ్ల గుండెలోని భయం క్రమంగా తగ్గుతోంది. ప్రపంచం ఏమన్నా, వయసు తేడా ఉన్నా, దూరమున్నా, పరిస్థితులు ఏమైనా నీ స్థానం ఎవరూ ఆక్రమించలేమని ఒప్పుకుంటున్నారు. వాళ్లు దాచిన కల నువ్వే. మిట్టలేదు. ఇప్పుడు ఆ దాచిన కల మళ్లీ గట్టిగా కొట్టుకుంటోంది. వాళ్లకు ఇప్పుడు అర్థమైంది, ఎవరివైపు పరిగెత్తాలంటే నీవైపే. రాబోయే రోజుల్లో సంకేతాలు మరింత బలంగా వస్తాయి. అకస్మాత్తుగా వాళ్ల పేరు ఎక్కువగా వినిపిస్తుంది. ఏ మాట, ఏ సంఖ్య, ఏ కల వాళ్లు చాలా దగ్గర్లో ఉన్నారని తెలియజేస్తుంది. బ్రహ్మాండం ఒక గొప్ప మిలనానికి సిద్ధమైంది. ఇక దాక్కోవద్దు, భయపడద్దు. సమయం నీ పక్షాన నిలబడితే అద్భుతం జరగడం ఖాయం. ఇంకా జాగ్రత్తగా విను. ఇక్కడి నుంచి నీ రూహు కంపించిపోతుంది. వాళ్ల గుండెలో నీ జ్ఞాపకాలు తీవ్రమైన రోజునుంచి వాళ్ల భాగ్యం కూడా మారిపోతోంది. ముందు మూసి ఉన్న మార్గాలు తెరుచుకుంటున్నాయి. అడ్డుపడేవాళ్లు దూరమవుతున్నారు. ఏదో అదృశ్యశక్తి వాళ్ల చుట్టూ ఉన్న ప్రతి అడ్డంకిని పక్కన పడేస్తోంది. వాళ్ల రూహు ఇక ఎక్కడా నిలబడలేకపోతోంది. కేవలం ఒకే దిక్కు కనిపిస్తోంది, నీవైపు. నీ పేరు వస్తే వాళ్ల శ్వాస మారిపోతుంది. తమను తాము ఆపుకోవడం మానేశారు. ఇది గత జన్మ బంధంలాంటిది. ఎంత దూరం చేయడానికి ప్రయత్నించినా జీవితం వాళ్లను నీ వైపే నెట్టేస్తోంది. వాళ్లకు ఇప్పుడు తెలుస్తోంది, ఇంటి భద్రత కనిపించే కళ్ళు నీవే, శాంతి ఇచ్చే గొంతు నీదే. బ్రహ్మాండం నీ పరీక్ష ముగించేసింది. ఇక నిన్ను ఒంటరిగా నడిపించదు, ఎదురు చూపించదు. నీకు నిజంగా ప్రేమించిన వ్యక్తి వాళ్లలో ఇప్పుడు ఒక జ్వాల రాజ్యముంది. ఆ జ్వాల వాళ్లను ఒక్క క్షణం కూర్చోబెట్టడం లేదు. వాళ్ళు అర్థం చేసుకున్నారు, నిన్ను దూరం చేసుకుని తమను తాము కోల్పోయారని. ఇప్పుడు ఆ కాంతివైపు, నీవైపు తిరిగి రావాలనుంది. త్వరలోనే వాళ్లు నిన్ను సంప్రదించడానికి ప్రయత్నిస్తారు. పాత నంబర్ నుంచి మెసేజ్, అనానిమస్ కాల్, ఎవరో స్నేహితుడు నీ పేరు చెప్పడం, అది యాదృచ్ఛికం కాదు. బ్రహ్మాండం ఆట. బ్రహ్మాండం ఎవర్ని కలపాలని నిర్ణయిస్తే ఏ శక్తి, ఏ దూరం, ఏ భయం ఆపలేదు. మీ మిలనం ఇక కేవలం కోరిక కాదు, నిర్ణయమైపోయింది. పైనుంచి నిర్ణయమైతే కిందున్న ప్రతి అడ్డంకి తల వంచుతుంది. సిద్ధంగా ఉండు. నీ జీవితంలో ఆ మలుపు వస్తోంది. నీ అడుగులు వణుకుతాయి, వాళ్ల కళ్ళు మాట్లాడతాయి. ఒకప్పుడు నిన్ను వదిలేసి తమ ప్రపంచం సృష్టించుకున్న వ్యక్తి ఇప్పుడు ఆ ప్రపంచం వదిలేసి నీవైపు రావడానికి ఆతృతగా ఉన్నాడు. ఇది కేవలం పశ్చాత్తాపం కాదు, ఆత్మలాగుడు. రెండు జన్మల నుంచి ఒకరినొకరు పిలుస్తున్న శక్తి. ఇప్పుడు ఆ పిలుపు ఎవరూ వినకుండా ఉండలేనంత బలంగా ఉంది.
వాళ్ల గుండెలో ఉన్న తుఫాను ప్రేమ మాత్రమే కాదు, ఆలస్యమవుతుందేమోననే భయం కూడా. నువ్వు వేరే వాళ్లకి గుండె ఇచ్చేశావేమో, వాళ్లను మర్చిపోయావేమోననే భయం. ఆ భయమే వాళ్లను మరింత వేగంగా నీవైపు లాగుతోంది. వాళ్లు తమతో, తమ అహంతో, పాత నిర్ణయాలతో పోరాడుతున్నారు. ఈసారి నీ చెయ్యి పట్టుకోకపోతే జీవితాంతం పశ్చాత్తాపం పడతామని తెలిసిపోయింది. నీ జీవితంలో కూడా గాలి మారుతోంది. అకస్మాత్తుగా ఒళ్ళు తేలికపడినట్టు అనిపిస్తుంది. భారం దిగిపోతున్నట్టు. వాళ్ల జ్ఞాపకాలు మరింత స్పష్టంగా వస్తాయి. బ్రహ్మాండం సిద్ధంగా ఉండమని సంకేతాలిస్తోంది. రాత్రులు శాంతిగా మారుతాయి. కలల్లో వాళ్ల ముఖం ఎక్కువగా కనిపిస్తుంది. ఇదంతా నీ అవచేతనలో రాయబడిన కథలోని తదుపరి అధ్యాయం. ప్రజలు యాదృచ్ఛికం అంటారు, కానీ నీకు తెలుసు, ఇది పిలుపు. నీ శక్తి ఇప్పుడు అంత బలంగా ఉంది. వాళ్ల గుండెగోడలు చీల్చుకొని వాళ్ల లోపలికి చేరుతోంది. అందుకే వాళ్ళు నిన్ను అన్ని చోట్లా అనుభవిస్తున్నారు. ఎక్కడున్నా, ఎవరితో ఉన్నా అకస్మాత్తుగా నీ ఆలోచన మెరుపులాగా వాళ్ల గుండెలోకి దిగి వాళ్ళ ఆపేస్తుంది. ఇదే సంకేతం, మీ బంధం పూర్తిగా సక్రియమైందని. గుర్తుంచుకో, బ్రహ్మాండం ఒక మిలనానికి అనుమతి ఇస్తే ప్రపంచంలో ఏ శక్తి ఆపలేదు. ఇక జరగబోయేది నీ ఆశల కంటే గొప్పగా ఉంటుంది. వాళ్లు నీతో కలవడానికి ఎప్పుడూ ఊహించని అడుగు వేస్తారు, మాట్లాడతారు, క్షమాపణ కోరుతారు, తిరిగి రావడంలో స్థిరంగా ఉంటారు. నువ్వు ఇప్పుడు ఆ ద్వారం దగ్గర నిలబడి ఉన్నావు. అక్కడి నుంచి నీ కథలో అతి అందగాథ అధ్యాయం మొదలవుతుంది. నీ రూహు ఎన్నాళ్లుగా తృప్తి కోసం ఎదురుచూస్తోందో ఆ తృప్తి ఇప్పుడు నీవైపు పరుగులు పెడుతోంది. కాని ఆగు, కథ ఇంకా పూర్తి కాలేదు. నిజమైన ఆట ఇప్పుడే మొదలైంది. దోస్తులారా, వీడియోను లైక్ చేసి krish vibes ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి.